హాయ్ అండి, welcome back to our channel. నేను భవానీ. వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఓకే అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇది మార్నింగ్ వర్షంలో నేను పనులు ఎలా చేసుకున్నాను అన్నది వీడియో అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. కార్తీక మాసం కాబట్టి మార్నింగే నేను ఇంట్లో పూజ చేసుకుంటానండి. అందుకనే 4:30కే లేచాను, వర్షం పడుతున్నా కూడా. ఇంకా ముందైతే బ్రష్ చేసుకున్నాను. వర్షం అయితే అప్పుడు అంతలా లేదు, చిన్నగా లైట్గా తుఫర్లా పడుతుంది. ఇంకా బ్రష్ చేసుకుని లోపలికి వచ్చి అంత వర్షం లేదు కదా అని చెప్పి పొయ్యి మంట చేసుకుని నీళ్ళ కాగ పెట్టుకుందాం అనుకున్నాను. చలికైతే చన్నీళ్ళు పోసుకోలేను అని చెప్పి. ఇంకా వర్షం అప్పుడే స్టార్ట్ అయ్యింది. ఇంకా అందుకే గ్యాస్ మీద అయితే నీళ్ళు పెట్టుకున్నానండి. ఇంకా ఆ తర్వాత చుట్టూ కూడా ఊడ్చుకొచ్చుకున్నాను. అలానే ఇల్లు కూడా శుభ్రంగా, ఈ పిల్లలు ఇంటి దగ్గర ఉండటం మొదలుపెట్టిన తర్వాత ఇల్లంతా చిరాకు చేస్తున్నారు. సర్దుకుంటూ ఊడ్చేసరికి ఒక గంట సేపు పట్టిందండి. ఇంకా ఆ తర్వాత అయితే వర్షం బాగా రైజ్ అయ్యిందనమాట, ఇలా పడుతుంది. ఇంకా ముగ్గు వేసుకోవటానికి కూడా వీలు లేదు. ఇంకా సర్లే అని చెప్పి రాత్ర గిన్నెలు అయితే నేను తోమలేదండి, కొంచెం బద్ధకంగా ఉంది, వర్షం పడుతుంది కదా అని చెప్పి. ఇంకా ఏం చేస్తాం, ఇంకా ఇప్పుడు కూడా వర్షం పడుతుంది అని చెప్పి షింకులోనే గిన్నెలు అయితే తోముకుంటున్నానండి. గిన్నెలన్నీ తోముకున్న తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది నేను గేదెల దొడ్లోకి వెళ్ళటానికి. ఎందుకంటే ఈయన నాకంటే ముందే వెళ్ళి దొడ్డు అది క్లీన్ చేసి పెండకళ్ళు అవి తీస్తారనమాట. ఆయన గేదెల దొడ్డి క్లీన్ చేసే టైంకి నేను వెళ్తే గేదెలను పాలు తీసుకోవచ్చు అని చెప్పి నేను కొంచెం లేటుగా వెళ్తాను. ఇంకా క్లీన్ చేయకుండా వెళ్ళినా సరే వాటికి కుడుతులు పెట్టడం ఇవన్నీ అవ్వదు, లేట్ అవుతుంది కదా అని చెప్పి ఇంటి దగ్గర పని చూసుకుని వెళ్తానండి. ఇక్కడైతే ఉత్తి బురదలాగే ఉంది. వర్షంలో ఈ బురదని దాటుకుంటూ వెళ్ళేసరికి టైం అయితే సరిపోయింది. దానికి తగ్గట్టు మా చిన్నోడు పక్కనే ఉన్నాడు కదా, వాడికి గొడుగు పట్టుకుంటూ ఈ బురదలో నడిచి వెళ్ళేసరికి. ఇంక ఇక్కడ ఈయనైతే గేదెలు బురద అంటించుకున్నాయని చెప్పి ఆ వర్షంలోనే వాటిని వాష్ చేస్తున్నారనమాట. ఆయనకి హెల్త్ బాగోకపోయినా తప్పట్లేదు చేసుకోక, ఇంకా మన పని మనం చేసుకోక తప్పదు కదా. ఇంకా నేను కొంచెం హెల్ప్ చేస్తున్నాను సర్లే అని చెప్పి ఇంకా నేను లోపల గేదెను కట్టేసుకుని పాలైతే తీసుకున్నానండి. ఇక్కడ ఆయన అయితే దూడని వదిలిపెడతారనమాట. నేను పాలు తీసేసరికి మా చిన్నోడిని వీడియో తీయమంటే ఆ బుడ్డి దూడ మా మామయ్య గారు వాళ్ళ దూడ అనమాట. అది వర్షానికి ఆడుకుంటూ ఆడుకుంటూ దూడ ఆ రెండు గేదెల మధ్యలోకి వెళ్ళి నుంచుంటుంది అనమాట. దానికి వర్షం పడేసరికి సరదాగా ఉన్నట్టుంది.
అవుతుందండి తెల్లవారే కొద్దీ వర్షం. చూసారు కదా ఎలా పడుతుందో, గాలి కూడా అలానే రేజ్ అవుతుంది. ఇంకా నేనైతే పాలు తీయటం అయింది. మా వారైతే గేదె దూడని వదిలిపెట్టారు. ఓకే అండి, మీ సైడ్ వర్షం ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇంటికి వెళ్దామంటే ఇంకా వర్షం గాలిదుమ్ము బాగా ఎక్కువైపోయాయి. సర్లే అని చెప్పి ఒక 5 నిమిషాలు చూసాము, అయినా సరే తగ్గట్లేదు. గొడుగు వేసుకుని వెళదామా అంటే ముగ్గురు ఉన్నాము. ఇంకా సర్లే అయింది ఏదో అయింది, నేను ఎలాగూ తడిచిపోయాను కదా, నేను టవల్ వేసుకుని వెళ్తాను ఇంటికి, మీరు రండి గొడుగు వేసుకుని అని చెప్పి ఈయన ముందు వెళ్ళిపోయారు. ఇంకా మేము వచ్చేసరికి ఈయన కూడా ఇంటికి వచ్చేసారు. ఇంకా బ్రష్ చేయలేదు, ఆయన బ్రష్ చేస్తున్నారనమాట. ఇంకా టీ పెట్టు త్వరగా అన్నారు, నేనైతే టీ పెట్టాను. ఈ వర్షానికి స్ట్రాంగ్గా ఉంటే బాగుంటుందని చెప్పి కొంచెం యాలక్కాయలు అల్లము దంచి టీలో అయితే వేసానండి. ఇంకా మా పిల్లలైతే చక్కగా ఏ టెన్షను లేకుండా, స్కూల్ లేదు కదా ఈరోజు, టీవీ అయితే చూసుకుంటున్నారు. వాళ్ళకైతే మస్తు పండగ అన్నమాట. ఇంకా ఏమంటున్నారంటే రాత్ర మెసేజ్ వచ్చింది స్కూల్ లేదని చెప్పి. నిజంగా కలెక్టర్ గారు అయితే చాలా మంచి కలెక్టర్ గారు అనుకుంటా, మాకు స్కూల్ పెట్టొద్దని చెప్పి చెప్తున్నారు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. వాళ్ళకంత హ్యాపీగా ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే టీ అయితే ఇచ్చేసానండి మా వారికి. ఇంతలో ఆయన అయితే ఫోన్ చూసుకుంటున్నారు. ఇంకా నీరసంగా ఉంది అన్నారు. ఇంకా టైం వచ్చేసప్పటికి 7:30 అలా అవుతుందన్నమాట. మేము పాలు అవి తీసుకుని నేను టీ పెట్టిచ్చేసరికి. ఇంకా ఆ తర్వాత టిఫిన్ అయితే ఇడ్లీకి పిండి అయితే రుబ్బి పెట్టుకున్నానండి. ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చట్నీ అయితే నేను నైటే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకని చెప్పి చట్నీ ప్రిపేర్డ్గానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. దీపావళి పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. ఇంకా అక్కడ నుంచి వచ్చేటప్పుడు మనం ఊరికనే రాం కదా, గోంగూర అయితే తెచ్చుకున్నాను. ఈ వర్షానికి చల్లగా ఉన్నప్పుడు కారం కారంగా చట్నీ చేసుకుంటే బాగుంటుంది అని గోంగూరను అయితే వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే చట్నీ తాలింపు పెట్టాను. ఈలోపు ఇడ్లీ కూడా ఉడికిందండి. ఇడ్లీ అయితే పిల్లలకి అలానే మా వారికి టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ చేశాను. ఇప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేసే టైంకి అయితే మాకైతే ఎండ కాస్తుందండి. మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడ వాళ్ళు స్నానాలు చేయటానికి నీళ్ళ కాగు వేసుకోవటానికి వర్షం పడుతుంది కాబట్టి పొయ్యి పనిచేయదు అని చెప్పి ఇలా రేకు డబ్బాతో నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంకా వాళ్ళకైతే నీళ్ళ కాగు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత చట్నీకి అయితే ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. ఓకే అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియోని సపోర్ట్ చేసినట్లు అవుతుంది, మరి కొంతమందికి రీచ్ అవుతుంది.